రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసంలో సింహరాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ సింహరాశి వారికి ఈ నవంబర్ మాసంలో తులారాశిలో నవంబర్ పదహారు వరకు కూడా ఆయన బలహీనపడతాడు. నవంబర్ పదహారు తర్వాత ఆయన బలపడి వృశ్చిక రాశిలోకి ప్రవేశిస్తాడు. అనగా నవంబర్ మాసంలో తులారాశిలోను వృశ్చిక రాశిలోను సూర్యభగవానుడు సంచారం కొనసాగుతుంది. ఈ సింహరాశి వారికి సింహరాశ్యాధిపతి అయినటువంటి సూర్యభగవానుడు ఈ రకంగా నవంబర్ మాసంలో ఉంటున్నాడు. అలాగే కుజగ్రహము వృశ్చిక రాశిలోనే ఈ నెలంతా కూడా సంచారం కొనసాగుతుంది. ఈ కుజుడు ప్రధానంగా ఈ సింహరాశి వారికి ఈ నవంబర్ మాసంలో ప్రతికూలంగా సంచరిస్తున్నాడు. రవి అనుకూలంగా సంచరిస్తున్నాడు. అలాగే మిథున కన్యా రాశ్యాధిపతి అయినటువంటి బుధగ్రహము వీరికి ఈ నెలంతా కూడా చతుర్థ భావంలో అనగా వృశ్చిక రాశిలో సంచారం కొనసాగించడం వల్ల సింహరాశి వారికి పూర్తిగా అనుకూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఇక సింహరాశి వారికి తృతీయ దశమాధిపతి అయినటువంటి శుక్ర భగవానుడు వీరికి అనుకూలంగా సంచరిస్తున్నాడు. తృతీయ భావంలో తులారాశిలో శుక్రుడు సహకారిగా ఉండడం వల్ల వీరు మంచి ఫలితాలను అందుకోవడానికి, సౌకర్యాలు పొందడానికి అవకాశం కనిపిస్తుంది. ఈ రకంగా సింహరాశి వారికి నవంబర్ మాసంలో సూర్యభగవానుడు, బుధుడు, శుక్రుడు అనుకూలంగా సంచరిస్తూ మంచి ఫలితాలను అందిస్తున్నాయి. ప్రధానంగా సింహరాశ్యాధిపతి అయినటువంటి ఈ సూర్యభగవానుడు తృతీయ భావంలో నవంబర్ వరకు కూడా ఆయన సంచారం కొనసాగించడం వల్ల రాజకీయ నాయకులకి మంత్రి పదవులు రావడానికి కూడా అవకాశం కనిపిస్తుంది. అధికారుల అండదండలతో నూతన ఉద్యోగాలు కానీ, ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కానీ, ఆదాయం కానీ, ఇంక్రిమెంట్లు కానీ వీరు పొందడానికి అవకాశం ఉంటుంది. ప్రభుత్వం నుంచి సహాయం అందుకోగలుగుతారు. తండ్రి నుంచి ఆస్తుపాస్తులు పొందగలుగుతారు. ఇక ద్వితీయ లాభాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా చతుర్థ భావంలో ఉండడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో శుభ కార్యక్రమాల నిర్వహణ జరుగుతుంది. స్థిరాస్తుల నుంచి లాభాలు అందుకుంటారు. వ్యాపార అభివృద్ధి బాగుంది. ఆర్థిక అభివృద్ధి బాగుంది. జన సంబంధాలు పెరుగుతాయి. కుటుంబంలో శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు. కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఈ రకంగా ఆర్థికంగా ఆనందంగా మీరు కాలం గడిపే పరిస్థితి సింహరాశి వారికి బుధగ్రహం వల్ల ఈ నవంబర్ మాసం అంతా కూడా ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక సింహరాశి వారికి ప్రధానంగా తృతీయాధిపతి దశమాధిపతి అయినటువంటి శుక్ర భగవానుడు తృతీయ భావంలో తులారాశిలో స్వస్థానంలో సంచారం కొనసాగిస్తున్నాడు. అనగా తులారాశికి అధిపతి కూడా శుక్రుడు గనుక, ఆయనకి సొంత నివాస స్థానం గనుక ఈయన తృతీయ భావంలో సంచరించడం వల్ల స్త్రీజన సహకారం బాగుంటుంది. ఈ స్త్రీల సహకారం వల్ల చాలా కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేస్తారు. అనుకోకుండా వీరు ఎన్నో కార్యక్రమాలు నిర్వర్తిస్తారు. వాటన్నిటి వల్ల కూడా మంచి ఫలితాలను అందుకుంటారు. ముఖ్యంగా కుటుంబంలో నిర్వహించేటువంటి శుభ కార్యక్రమాలు కానీ, వివాహాది శుభ కార్యక్రమాలు కానీ, విందు కార్యక్రమాలు కానీ, విందు వినోదాది కార్యక్రమాల్లో కానీ వీరు పాల్గొని సంతోషంగా కాలం గడుపుతారు. ముఖ్యంగా స్త్రీజన సహకారంతో కలిసి వీరు ప్రయాణం చేసేటప్పుడు కానీ, లేకపోతే కొన్ని కార్యక్రమాలు నిర్వహించేటప్పుడు కానీ, వృత్తి ఉద్యోగ కార్యక్రమాలు చేసే సందర్భాల్లో మంచి ఫలితాలని అందుకుంటారు సింహరాశి వారు. మరి ఈ రకంగా రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసంలో సింహరాశి వారికి సూర్యుడు, బుధుడు, శుక్రుడు అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ సుఫలితాలను అందిస్తున్నాయి.
మరి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసంలో ఈ సింహరాశి వారికి కుజగ్రహము, గురువు, శని, కేతువు, రాహువు ఈ ఐదు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. ప్రధానంగా వీరికి చాలా ప్రాధాన్యత కలిగినటువంటి ఈ కుజగ్రహము, చతుర్థాధిపతి అయినటువంటి చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి ఈ కుజుడు ఈ నెలంతా కూడా చతుర్థ భావంలో కుటుంబంలో ఉండడం వల్ల కుటుంబంలో ఒక రకమైనటువంటి ఘర్షణ వాతావరణం ఏర్పడుతుంది. కుటుంబ సభ్యులతో కానీ, కుటుంబంలో వీరు చేసే కార్యక్రమాల వల్ల కానీ, లేకపోతే కొన్ని ఆర్థికపరమైనటువంటి సందర్భాలు వచ్చినప్పుడు ఒక రకమైన అశాంతి, కలహానికి కారణమవుతుంది. ఈ రకంగా కుటుంబంలో అశాంతి, కలహాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా భూముల వల్ల సమస్యలు కానీ, లేకపోతే వాహనాల వల్ల ప్రమాదాలు కానీ రావడానికి అవకాశం కనిపిస్తుంది. దుబారా ఖర్చులు చేస్తారు. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో నష్టపోవడానికి అవకాశం ఉంది. వ్యవసాయ రంగంలో ఇబ్బందులు కొని తెచ్చుకునే పరిస్థితి కూడా కనిపిస్తుంది. పనివారితో కూడా మనస్పర్ధలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. ఇక సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసంలో పంచమ అష్టమాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా కూడా వ్యయములో కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. ఈయన వ్యయ వ్యయములో అనగా పన్నెండవ భావంలో సంచరించడం వల్ల కర్కాటక రాశిలో సింహరాశి వారికి ఆలోచనలు కలిసి రాదు. ఇష్టంగా చేసే కార్యక్రమాలు కొన్ని ప్రతికూల ఫలితాలను ఇస్తాయి. సంతానంతో మనస్పర్ధలు వస్తుంది. సంతానం విషయంలో కొన్ని ఇబ్బందులు, కొన్ని వార్తలు కూడా వీరు నచ్చని వార్తలను వినాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అలాగే ఆత్మీయులతో మనస్పర్ధలు వస్తుంది. వీరికి అత్యంత ఇష్టమైనటువంటి వారితో అభిప్రాయ భేదాలకు అవకాశం కనిపిస్తుంది. అనారోగ్య సమస్యలు కనిపిస్తున్నాయి. అలాగే దుబారా ఖర్చులు కనిపిస్తున్నాయి. అలాగే విద్యా సంబంధమైన విషయాల్లో ప్రతికూలతలు కనిపిస్తున్నాయి. సమాజంలో కొన్ని సందర్భాల్లో మీరు నిందలు పడాల్సిన వాతావరణం కనిపిస్తుంది. జన సంబంధాలు కూడా చెడిపోయేటువంటి వాతావరణం ఉంది. ఇక షష్టమ సప్తమాధిపతి అయినటువంటి శని భగవానుడు అష్టమంలో మీనరాశిలో సంచరించడం వల్ల అనారోగ్య సమస్యలు ఇబ్బంది పడతాయి. పనివారి సహకార లోపం వల్ల ఇంట బయట మీరే పని చేసుకోవాల్సి ఉంటుంది. పోటీ ప్రపంచంలో వెనకడుగు పడతారు. అలాగే జీవిత భాగస్వామితో మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. వ్యవసాయ రంగంలో ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి కూడా మీకు కనిపిస్తుంది. ఇక జన్మరాశిలో సింహరాశిలో కేతువు సంచరిస్తున్నాడు. ఎన్ని పనులు చేసినప్పటికీ, ఎంత కష్టపడినప్పటికీ కూడా ఏదో ఒక విషయంలో నిరాశ, అశాంతి మిమ్మల్ని వెంటాడుతుంది. కొన్ని కార్యక్రమాలు చేయడానికి ఆటంకాలు మిమ్మల్ని వెంటాడతాయి. ఈ రకంగా మీరు కొన్ని కార్యక్రమాల్లో మీరు పూర్తి నిరాశను ఎదుర్కోవడం, అశాంతికి గురి కావడం, ఆ కార్యక్రమాలు చేయడానికి మరింతగా కష్టపడడం, అలా కష్టపడినప్పటికీ కూడా ఆ ఫలితాన్ని అందుకోలేని వాతావరణం మీకు సింహరాశి వారికి సింహరాశిలో కేతు ఉండడం వల్ల మీరు ఇలాంటి ఇబ్బందులను ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. మరి సప్తమ భావంలో కుంభరాశిలో రాహువు సంచరిస్తున్నాడు. మీ నుంచి ఎదుటివారి యొక్క అంచనాలు అధికమవుతాయి. మీ నుంచి రావాల్సిన ఆదాయం విషయంలో కానీ, మీరు చేయాల్సిన కార్యక్రమాల విషయంలో కానీ మరింతగా మీ మీద వారు ఎక్కువ ఆశలు పెట్టుకోవడం, మీ మీద నమ్మకాలు పెట్టుకోవడం, అంచనాలు ఎక్కువగా పెట్టుకోవడం వల్ల ఈ రకమైనటువంటి ఇబ్బందులు మీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. ఎదుటివారిని సంతృప్తిపరచడానికి, ఎదుటివారికి నచ్చే విధంగా పనిచేయడానికి, ఎదుటివారికి లాభాలు ఆర్జించడానికి మీరు విపరీతమైనటువంటి కష్టాలు పడాల్సిన వాతావరణం ఈ సింహరాశి వారికి కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసంలో సింహరాశి వారికి కుజగ్రహము, గురువు, శని భగవానుడు, కేతువు, రాహువు ప్రతికూలంగా సంచరిస్తూ ఇబ్బందుల్ని, నష్టాలని మీకు ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసంలో తప్పనిసరిగా ఈ సింహరాశి వారు ఈ ఐదు గ్రహాలకి పరిహారాలు నిర్వర్తించుకోవాల్సినటువంటి ఆవశ్యకత కనిపిస్తుంది. సప్తమ భావంలో రాహువు, జన్మరాశిలో కేతువు సంచరించడం వల్ల దీన్ని ప్రబల కాలసర్పదోషం అని చెప్పవచ్చు. ఈ ప్రబల కాలసర్పదోషం నుంచి మీరు బయటపడాలంటే తప్పనిసరిగా మీరు వాయులింగేశ్వర క్షేత్రమైనటువంటి శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళండి. అక్కడ అందుబాటులో ఉన్నటువంటి ఆ శ్రీకాళహస్తీశ్వర స్వామిని, గ్రా జ్ఞానప్రసన్న అమ్మవారిని దర్శనం చేసుకోండి. అలాగే అక్కడ అందుబాటులో ఉండే దక్షిణామూర్తి దర్శనం చేసుకొని మీరు ఆ ఆలయంలో నిర్వహించేటువంటి విశేషమైనటువంటి రాహుకేతు పూజల్ని తప్పనిసరిగా మీరు నిర్వర్తించాల్సిన ఆవశ్యకత కనిపిస్తుంది. అప్పుడే ఈ ప్రబల కాలసర్పదోషం నుంచి మీరు ఉపశమనం పొందడానికి అవకాశం ఉంటుంది. ఇక అష్టమ శని దోషం ఉంది కనుక మీరు ఏమాత్రం అవకాశం ఉన్నా తమిళనాడులో ఉన్నటువంటి తిరునల్లారు క్షేత్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి శనీశ్వర స్వామిని దర్శనం చేసుకోండి. అలాగే వ్యయములో గురువు సంచారం ఉంది, తప్పనిసరిగా మీరు పిఠాపురం కానీ గానుగాపురం కానీ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి దత్తాత్రేయ స్వామి వారి దర్శనం చేసుకోండి, గురుచరిత్ర పారాయణం చేయండి. అలాగే చతుర్థ భావంలో కుజదోషం ఉంది కనుక సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకము, సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్ర పారాయణము చేయండి. సుబ్రహ్మణ్య స్వామి కోసం ఎర్రటి పండ్లను నైవేద్య సమర్పణ చేయండి. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసంలో ఈ సింహరాశి వారు ఈ రకంగా చెప్పిన పరిహారాలు నిర్వర్తించుకోవడం వల్ల ప్రతికూల పరిస్థితులన్నీ కూడా మీరు అనుకూలంగా మార్చుకొని మరింతగా మీరు మంచి ఫలితాలను పొందడానికి అవకాశం ఉంటుంది.